Hello friends, hi. నేనైతే మా వారికైతే సద్దిబువ్వ తీసుకెళ్తున్నాను. ఇందులో బిర్యానీ చూడండి ఎలా ఉందో. ఇది మా వారికి బిర్యానీ తీసుకెళ్తున్నాను. తర్వాతకి ఇవి పచ్చి ఆకులు, అంటే ఇప్పుడు చైనీస్లలో బయట దేశాల్లో పచ్చి కూరలు తింటారు చూడండి, ఆకులు టైప్. నేను ఆకులను ఫ్రై చేసి టిఫిన్లో బాగా మిక్సింగ్ చేసుకున్నాను. తర్వాతకి చికెన్ ముక్కలు. చికెన్ అంటే మీకు చికెన్ ముక్కల్లాగా కనపడకపోవచ్చు, కానీ ఇవి చికెన్ ముక్కలే. ఎందుకంటే చికెన్ని బాగా ఎండబెడితే గీ టైపులో అయ్యాయి. అయ్యో, నా చెయ్యే పట్టేటట్లేదు, మా వారికి ఎలా పెట్టనో ఏందో. చికెన్ ముక్కలు ఇగో ఇది this is chicken liver కదా మమ్మీ, చెప్పు. లివర్ని ఎండబెట్టి ఇక ఇలా గట్టిగా చేసుకున్నాం మేము. ఇది ఇవాళ నేను చేసిన వంటలు. మీకు ఎవరికైనా నా వంట నచ్చినట్టయితే మా ఇంటికి రండి. ఇగో చూడండి మా వంటలు ఎలా ఉన్నాయో. పావులాట ఆడుకుంటున్నా నేను పొద్దు పొద్దుగాల. అందుకని ప్లీజ్ మీరు నాలాగనే చిన్నప్పుడు పావులాట ఆడుకుంటే చెప్పండి. ఇది కింద పడ్డది బిర్యానీ, వేస్ట్ చేయొద్దు కదా, అందుకని మీకు ఎవరికైనా పావులు కావాలంటే మా ఇంటికి వచ్చేసేయండి. నేను కూడా నా దగ్గర పెద్ద గ్లాస్ ఉంది, మా దగ్గర ట్యాంకర్ గ్లాస్.